వాళ్ళు కూడా రావాలి. అంబర్పేట్ నాగరాజ్ సార్, రండి. కంగ్రాచులేషన్స్, గట్టిగా చప్పట్లు కొట్టాలి బిడ్డ. మనలో ఒక్కరు, మనతో ఒక్కరు మంచి మార్కులతోటి district level third prize తీసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అట్లాగే మెమోంటో కూడా ఇవ్వండి మేడం. రండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి బిడ్డ. 70 marks out of 100, ZPHS Amberpet. Once again congratulations Nagaraj sir and Srivallika, Kathlapur mandal.
First ప్రైజా?
First and third రెండు జెడ్పిహెచ్ఎస్ అంబర్పేటకే రావడం నిజంగా ఆ పాఠశాలకు గర్వకారణం అది. శ్రీవల్లిక రండమ్మా. కంగ్రాచులేషన్స్, గట్టిగా చప్పట్లతో. వీళ్ళు తెలుగు మీడియం తరపున ఆ స్టేట్ లెవెల్కి ఫిబ్రవరి 7th రోజు పార్టిసిపేట్ అవుతారు. Congratulations all the district winners. మీరందరూ.